మాచర్లకు చెందిన మా పార్టీ సీనియర్ నాయకుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయిన పెన్నెల్లి రామకృష్ణ రెడ్డి ఆయనను ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డిని ఆశ్చర్యం ఏంటంటే కేసు వివరాలు చూడండి వీళ్ళ హయాంలో అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న వీళ్ళ హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీళ్ళ గ్రూపుల తగాదాల వల్ల వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే ఆ కేసులో ఇరికిచ్చేది మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే క్యాండిడేట్ అంతకుముందు కూడా ఎన్నికల్లో రిగ్గింగ్ను అడ్డుకున్నందుకు యాభై నాలుగు రోజులు జైల్లో ఇదే రామకృష్ణ నాయుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఏకంగా పిర్నెల్లి రామకృష్ణ నాయుడు మీద పెట్టిన కేసులు ఎన్నో తెలుసా పదహారు కేసులు పెట్టారు ఐదు గంటల ప్రాంతంలో ఉందపాడు గ్రామానికి వెళ్ళినటువంటి దారిలో బోధులపాడు వద్ద మద్దయ్య మరియు కోటేశ్వర డం జరిగింది ఇందులో చనిపోయిన వారికి వెక చంద్రయ్య గారి కుటుంబానికి ఎటువంటి బంధుత్వం లేదు మరియు ఇద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందిన వారే దీనికల గల కారణాలను మరియు నిందితులను కట్టుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది అందరం కూడా దీని విషయంలో దీని విషయంలో ప్రయత్నాలు చేస్తున్నారు